Hi అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు వీడియోలో నేను చూపించే రెసిపీ కొబ్బరి బూరెలు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. కొబ్బరి బూరెలు సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. మరి లేట్ చేయకుండా పండగ స్పెషల్ కొబ్బరి బూరెలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ నాలుగు గ్లాసుల రేషన్ బియ్యం తీసుకున్నానండి. నేను తీసుకున్న బియ్యం కేజీ వరకు ఉంటాయండి. రేషన్ బియ్యం అయితేనే కొబ్బరి బూరెలైనా అరిసెలైనా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా కడిగిన తర్వాత వాటర్ వేసుకుని ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలన్నమాట. ఇది అదే రోజు నైట్ అండి. నైట్ కూడా ఒకసారి కడిగి మళ్ళీ వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఇలా కడగడం వల్ల బియ్యం వాసన రాకుండా ఉంటాయన్నమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. బియ్యాన్ని నీట్గా వాష్ చేసుకుని ఏదైనా చిల్లి గిన్నెలో వడకొట్టుకోవాలన్నమాట. చూశారు కదండి, నీళ్ళు ఇలా వాడాయి. ఈ నీళ్ళు ఇలా వాడిన తర్వాత మిక్సీలో కానీ పిండి మిల్లులో కానీ పిండిని మెత్తగా ఆడించుకోవాలన్నమాట. నేను బయట పిండి మిల్లులో ఆడించానండి. ఇప్పుడు ఈ తడి పిండిని పిండి జల్లెడతో జల్లించుకోవాలండి. ఇది తడి పిండి కదండి, పిండి దిగదన్నమాట. ఈ విధంగా చేత్తో అనుకుంటూ జల్లించుకోవాలన్నమాట. ఇలా జల్లించుకున్న పిండిని చేత్తో తడి ఆరకుండా నొక్కుకోవాలన్నమాట. ఈ విధంగా నొక్కుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాకం చూద్దామండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని ఒక కేజీ బియ్యానికి అర కేజీ బెల్లం వేసుకోవాలండి. తర్వాత పావు గ్లాస్ నీళ్లు పోసి పాకం రానివ్వాలండి. ఒక కేజీ బియ్యంకి అర కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. మనకి కొంచెం పిండి ఎక్కువగానే ఉండాలన్నమాట. తడి పిండి కదండి, అందుకని కొంచెం పిండి మిగిలినా పర్వాలేదండి. పాకం మాత్రం ఎక్కువ అవ్వకుండా చూసుకోండి. బెల్లం ఈ విధంగా కరిగిన తర్వాత ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకుని ఉడికించుకోవాలన్నమాట. పాకం కొంచెం మరిగిన తర్వాత పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో చూద్దామండి. ఈ విధంగా నీళ్ళల్లో వేసుకుని పాకం వేసేటప్పుడు కరిగినట్టు అవ్వకూడదన్నమాట. పాకం అవ్వలేదండి. ఇప్పుడు ఇలా చిక్కపడింది కదండి. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో చెక్ చేద్దామండి. ఈ విధంగా మళ్ళీ నీళ్ళల్లో వేసుకోవాలన్నమాట.
ఈ విధంగా చేతికి వస్తే సరిపోతుందన్నమాట. కొబ్బరి బూరెలకి ఇది కరెక్ట్ పాకం అండి. చూసారు కదండి, ఈ విధంగా చేతికి వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే పిండిని వేసుకుని కలిపేసుకోవాలండి. కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. పిండి ఫాస్ట్గా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కొంచెం దగ్గర పడ్డాక చూసి వేసుకోవాలండి పిండిని. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకోవాలన్నమాట. పిండి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇలా పిండి జారుడుగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఏదైనా కవర్ తీసుకుని చేతికి నూనె రాసుకుని ఈ విధంగా బాల్స్లా చేసుకుని అప్పాలా ఒత్తుకోవాలన్నమాట. కొంచెం మందంగానే ఉండాలండి. ఈ విధంగా ఒత్తుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని వేయించుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. నూనె బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకుని నెమ్మదిగా వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. వెంటనే కదపకూడదండి. ఇది ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా అన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, కొబ్బరి బూరెలు రెడీ అయ్యాయి. చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. చూసారు కదండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.